రీసెంట్గానే gupedantamanasu serial టైంని మధ్యాహ్నానికి మార్చి ఆడియన్స్కు షాక్ ఇచ్చారు స్టార్ మా. అయితే ఈ న్యూ టైమింగ్తో హౌస్ వైఫ్స్ కొంతవరకు అడ్జస్ట్ అవుతున్నారు. కానీ జాబ్ చేస్తున్న లేడీస్ మాత్రం సీరియల్ మిస్ అవుతున్నారు. దాంతో మునుపటిలా రాత్రి 7 గంటలకే గుప్పెడంత మనసు సీరియల్ను ప్రసారం చేయాలని లేడీ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అసలే ఈ మధ్య సోషల్ మీడియాలో gupedantamanasu serial గురించి నెగిటివ్ కామెంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు గుప్పెడంత మనసు హిట్ కావడానికి కారణమైన రిషి క్యారెక్టర్ ఎక్కడా అని ఒక పక్క Mukesh gowda ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. దాంతోపాటు తాజాగా సీరియల్ టైంను కూడా చేంజ్ చేయడంపై ఫ్యాన్స్ సీరియస్ అవుతున్నారు. ఫ్యాన్స్కి స్ట్రోకుల మీద స్ట్రోకులు ఇస్తున్న gupedantamanasu serial team లేటెస్ట్గా ఫ్యాన్స్కి మరో బ్యాడ్ న్యూస్ చెప్పబోతుందని ఇన్సైడ్ టాక్. అదేమిటంటే కొన్ని నెలలుగా రిషి క్యారెక్టర్ చేస్తున్న Mukesh gowda gupedantamanasu serial షూటింగ్కు హాజరు కావడం లేదు. అయితే గీతా శంకరం షూటింగ్ కారణంగానే సీరియల్ నుంచి గ్యాప్ తీసుకున్నాడని మొదట్లో అందరూ అనుకున్నారు. కానీ అసలు విషయం వేరే ఉందట. గుప్పెడంత మనసు ప్రొడ్యూసర్స్తో ముఖేష్ గౌడకు ఏవో ఇష్యూస్ నడుస్తున్నాయట. అందుకే సీరియల్ షూటింగ్కు హాజరు కాకుండా Mukesh gowda డుమ్మా కొడుతున్నాడట. అయితే అసలు జనాలు గుప్పెడంత మనసు సీరియల్ను చూసేదే రిషి సర్ కోసం. సీరియల్లో రిషి సర్ కనిపించే ఆ 2 నిమిషాల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుంటారు Mukesh gowda ఫ్యాన్స్. కానీ కొన్ని ఎపిసోడ్స్లో అసలు రిషి సర్ కనిపించకపోవడంతో ఫ్యాన్స్ ఫుల్ అప్సెట్ అవుతున్నారు. దీంతో గుప్పెడంత మనసు సీరియల్ను లైట్ తీసుకుంటున్నారు అభిమానులు. దీంతో సీరియల్ టీఆర్పీ కూడా దారుణంగా పడిపోతుంది. దీంతో సీరియల్ నిర్వాహకులు నష్ట నివారణ చర్యలకు పూనుకుంటున్నారని తెలుస్తుంది. రిషి సార్తో మ్యాటర్ సెటిల్ అయ్యే వరకు ఒక న్యూ క్యారెక్టర్ను సీరియల్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట సీరియల్ నిర్వాహకులు. సీరియల్కు ఫ్రెష్ లుక్ తీసుకురావడానికి ఈ న్యూ క్యారెక్టర్ చాలా పాజిటివ్గా డిజైన్ చేస్తున్నారు. vasundharaకు సపోర్ట్ చేసే ఈ పవర్ఫుల్ న్యూ క్యారెక్టర్లో ఒక famous serial hero shocking entry ఇస్తాడని లేటెస్ట్ అప్డేట్. అయితే ఇలాంటి ఎన్ని క్యారెక్టర్లను రంగంలోకి దించినా రిషి పాత్రను ఎవరు రీప్లేస్ చేయలేరని అందరికీ తెలుసు. రిషి సర్ క్యారెక్టర్లో one and only Mukesh Gowda మాత్రమే కనిపించాలి. రిషి సర్ ప్లేస్లో ఎవరు వచ్చినా, కొత్త క్యారెక్టర్లు ఎన్ని వచ్చినా వేస్ట్ అని ఫ్యాన్స్ అంటున్నారు. gupedantamanasu serial గాడిన పడాలి అంటే అది రిషి సర్ వల్లనే సాధ్యమవుతుందని అభిమానులు అంటున్నారు. రిషి ఫ్యాన్స్ నుంచి ఈ రేంజ్లో తీవ్ర వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో సీరియల్లోకి ముఖేష్ గౌడను తీసుకొచ్చే ప్రయత్నాలను స్టార్ మా గట్టిగానే చేస్తుందని తెలుస్తుంది. మన రిషి సర్ వీలైనంత త్వరగా గుప్పెడంత మనసు సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వాలని కోరుకుందాం. మరి మీకు రిషి సర్ ఇష్టమైతే ఈ వీడియోకు ఒక లైక్ చేసి రిషి సర్ రీ ఎంట్రీ ఇవ్వాలని కామెంట్ చేసి మన వాయిస్ను బలంగా వినిపిద్దాం.